లెక్క ఉంటుంది.
నువ్వు ఉండే లెక్క.
నేను నీ బిడ్డను కాదు.
వాళ్ళ అమ్మని లెక్క ఉంటే నేను. వాళ్ళ నాయన లెక్క, వాళ్ళ అమ్మ లెక్క, వాళ్ళ అమ్మ లెక్క.
దొరికినా.
వాళ్ళ అమ్మ లెక్క నేను.
అస్సాకే వీడియో తెచ్చానా? దొరికినానంటేనే నేను.
నా బిడ్డ తల్లి.
మేము నీ బిడ్డని కాదు. దొరికినా అంటేనే.
లావుగారే మీరిద్దరు ఇంకా.
ఎవరిద్దరు?
నువ్వైనా, నా అల్లుడు.
మేము లావు కాము, స్లిమ్గా ఉంటాం. ఇటు కిందికి పెట్టే. నాకు ఫోటో తీచ్చనే నేను జడేసేది. మా ఎక్కోళ్ళు లావు ఉంటే మా లావు ఉండే ఆడ మా ఎక్కోళ్ళను. ఆ? అంటారా లేదా?
కొంచెం.
అత్త కాదు, వాళ్ళు లావు ఉంటే మీరు అంటారా లేదా? చెప్పుమా, చెప్పు, న్యాయం చెప్పు.
న్యాయమే మళ్ళీ.
న్యాయంగా మాట్లాడు.
కొంచెం అంతే, వాళ్ళంత బలంలే అంతే. ఇంకా చిన్న ఒక కొంచెం ఒక పావుల.
శ్యామలక్క వాళ్ళ అమ్మాయిడ.
బా.
ఇంకెవరు అనుకుంటున్నావు నువ్వు? నువ్వెవరంగా?
వాళ్ళని.
శ్యామలక్కలమ్మ. లా ఉంటే లా ఉండిరమ్మా అంటారు, సన్నగుంటే సన్నగుండిరమ్మా అంటారు. బుజ్జదినా నువ్వుగా లావుగా?
ఎప్పుడు నువ్వే
నీ కోడళ్ళు వచ్చేదాకా నా రాసి పెట్టుకున్నావా?
అంత సన్నవిలో మంది పోతుంది.
ఏ మంగుండ కొట్టేటివి.
ఈ పిల్ల పోయిందా అటు నా పిల్ల పోయిందా?
మళ్ళా ఇన్నాళ్ళు లచ్చమ్మ నిమ్మలంగా ఉండేదా?
ఈ పిల్ల అంటే నెక్కింది కాబట్టి పోయింది.
మనల్ని ఆ తావు పట్టుకుంటుంది, ఈ తావు పట్టుకుంటుందా?
ఆ పిల్ల పోతుందా? సన్న పిల్ల.
ఈమె ఈమె అనడం.
నిమ్మలంగా ఉంది.
సన్న పిల్ల పోతుంది అమ్మా.
ఇందా శ్యామల.
ఏంది ఆడికి బడికా?
ఇప్పుడు నిమ్మలం ఉంటే అప్పుడే లావైనా.
యాడికి పోయిందంటే పెళ్లి చేసుకొని పోయిందంటే అప్పుడే పంపించిన సన్నగా అంటే ఈ పిల్ల పోయింది కదా అట్నే పోయింది అంటే.
ఏమక్క ఎండిపోతున్నా ఇప్పుడు?
తినడం మళ్ళీ నేను తక్కువ తినను, బాగానే తింటా, ఇద్దరు తింటా.
పండ్లు.
నమ్మినావా నువ్వు? చిన్నపిల్లకి అప్పుడే పెళ్లి చేచ్చదా? చిన్నపిల్లకి అప్పుడే పెళ్లి చేచ్చదా?
మేము కావటం చెల్లెళ్ళు బిడ్డలు కావాలి, బిడ్డలు బిడ్డలు.
బిడ్డలు.
బుడలు.
బిడ్డలు బిడ్డలు.
పోయినాక పోలేదు కదా ఎలా?
నేను నిన్ననే చెప్పిన.
మంచిది మంచిదిలేమ్మా.
వదిన లావుగానికి టాబ్లెట్లు వచ్చినాయంటనే.
వాడదాం మళ్ళీ మళ్ళా
మింగమ్మ ఇంకా ఏమి?
ఆ?
వాడినారు కూడా చాలా మంది జనాలు.
లావు అయిదామా?
ఆడ మీ నాయన కొడుతున్నాడు చూడు.
ఇటు అటుకో పెద్దమ్మా.
ఏమ్మా ఎట్టనే? ఫోటో తీస్తున్నా.
తీస్తున్నావులే.
ఫోటో తీస్తున్నా నేను.
ఫ్రెండ్స్, వీళ్ళు ఏమంటున్నారంటే
లావుగా అంటున్నారు నన్ను అని చెప్పు.
లావుగా అంటున్నారు నన్ను.
ఇంతకు లావా అంటుండా?
ఆ? ఈమెమో కెమెరా పట్టుకునేమో ఎప్పుడు వచ్చంటావు లావుగానవే అట్టనే అంటావే.
మీ ఆయన అట్టనే ఉంటావు, నువ్వు అట్టనే ఉండవు.
మీ ఆయన అట్టనే అంటావు, నువ్వు అట్టనే అంటావే అంటావు.
మీ ఆయన లావు కావు, నువ్వు కావు.
మా ఆయన లావు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
లచ్చమ్మ నీటి ఊరికేనే ఈడ.
ఆడ దావి తింది తీ పక్క కొంచెం జరుగు కొంచెం.
ఇంకా ఎట్టో చెప్పండి, చెప్పండి ఫ్రెండ్స్. మా నాయన ఏదన్నా వంట చేస్తే అప్పుడే వీడియో తీసేది.
మగ మంచి ఇంట్లో పెళ్ళాం బాగాలేక వంట చేసుకునేవాడు. పరిస్థితులు బాగాలేవు ఇంట్లో అనుకూలించలే.
కొట్టి పాదగినాగా.
కాదు ఫ్రెండ్స్, ఎంత తిన్నా అంతే మా బతుకులు,
బిడ్డలకు పెళ్ళిళ్ళు అయింది, కోడలు రాలే. సారా బిందెదా
లావు కాము. మూడు పుట్ల తింటాం మళ్ళా.
ఏ నర్సు దబదబా ఏంది
మూడు బుట్లు ఏం తినావు? రెండు బుట్లని
మూడు పుట్ల తింటా నేను,
మధ్యాహ్నం రాత్రికి
పొద్దున, మధ్యాహ్నం, రాత్రి.
మూడు మాటలు తింటే లావవుతారు.
మళ్ళీ పై తిండి తెచ్చాను నీ అల్లుడు, పై తిండి తింటా.
బా ఏమేం తెస్తాడమ్మా నా ఎల్లుడు?
మస్తుగా తింటారులే తెల్లకుండా.
కురుకురేలు, బోండాలు, బజ్జీలు.
కురుకురులు బోండాలు తింటేనే మళ్ళీ లావవుతారా?
అన్నం తిని అవి తింటే లావు గారు కాను.
లావవుతారు.
నేను ఈ జన్మ కాను, అడగాకరి.
నా లవ్ గురించి నా లవ్
ఇంకా నోరు మూసుకున్నాం, ఇంకా
ఈ జన్మకు నేను లావు కాను.
నోరు మూసుకున్నాం, అది మూసుకున్నాం.
అసలు ఎప్పుడు అడగాకరు. ఇంకా కానాలకు వచ్చినప్పుడు అడగకూడదు.
నేను అడుగుతా అడుగుతా.
అది విషయం. మా నాన్న చూపించా.
చెప్పి బోల వణకం.
కందికట్ట పట్టుకుంటున్నాడు మా నాయన అని సేపు పరిస్థితులు. కందికట్ట పప్పులేసి కందికట్ట ఉంటే చెప్తాది కందులు ఇవి.
మా నాయన కందులు పండించినాడండి. కందికట్ట అనమాట అది.
లైకులు వేస్తారంటే లేరా, డబ్బులు వస్తాయి దానికి.
అవి కందులు, పప్పు కందులు. మళ్ళీ ఏం కందులు అనుకునేరు మీరు, పప్పు వేసుకునే కందులు. కందులు అవి. పోవాలి నేను మళ్ళీ సాయంత్రం పోతా, ఈవినింగ్ పోతా నేను. మా ఫ్రెండ్ వాళ్ళ అన్నది బర్త్డే ఉంది, రాజేష్ అన్న పాస్టరు అన్నది బర్త్డే ఉంది అని వచ్చిన. మళ్ళీ ఇప్పుడు పోతా ఇంటికి, ఎక్కువసేపు ఉండను. ఈవినింగ్ 5 కంతా పోతా.
అయిపోయింటారు ఏమన్నా వాళ్ళకే ఇంకా ఇవాళ పని ఇంకా అయిపోకుండా రేపు వాళ్ళకే ఉంటుంది లేక.
మా ఇల్లు ఇది. ఎవరైనా మా ఇల్లు చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇక్కడ ఒక కాయ ఉండే నాన్న, తెంపినారా? ఓ నాన్న,
పిల్లలు
నేనే తెంపింటారు. ఈడ ఉండే నేను మొన్న చూసిన, పోయిన వారం నేను చూసిన.
తెచ్చుకుంటారు.
కాయ బాగుండేలే,
బాగున్నాయి, రెండు ఉన్నాయి.
లావు అవుతాయి అవి బాగా.
వాళ్ళ చెట్టుకు బలంగా మాకు నాలుగు ఇచ్చారు, మనం
వా ఏమి ఏమో ఇవి పోకుండా నాన్న ఫోన్పే.
మొన్న విక్రమన్నతో. ఇదే నాది బ్యాంకి.
అదే రేపు వచ్చి 3 గంటలప్పుడు వచ్చినా, 2 గంటలప్పుడు వచ్చినా పర్వాలేదు.
ఎక్కువ ఫోన్పేలో వాడేది నేను.
నంద్యాలకు పెట్టుకోలే బ్యాంకి.
అది ఉంది కానీ ఆ ఫోన్పే దీంట్లోకి ఎక్కించుకోలే. ఒకటే కదా ఉండేది, ఒకటే పెట్టుకోవాలా. Hi, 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 hi. జడేయాలి కదా ఇంకా నీకు ఇప్పుడు, అందుకే చూచానులే ఇంకా ఎప్పుడెప్పుడా వేస్తుంది అని.
ఎప్పుడు ఎప్పుడు అనుకున్నావా పోయి.
మళ్ళీ నిద్ర పోతే ఇంక అంతే, తిరుగుతుండు లేచి. ఎప్పుడు నిద్రపోయినావు అనుకో అంతే ఇంకా.
రాత్రి నిద్రపోలే తల్లి.
పగులు నిద్రపోతే రాత్రి నిద్ర వచ్చాదా? ఆ? పగులు తిల్లాడాలా, రాత్రి నిద్ర పోవాలా? నాకు గొంతు లేదనుకుంటున్నావా? ఏమి అడుగుతావు మళ్ళా? చిన్నగా తిల్లాడుతుంటే పని చేసుకుంటుంటే బాగుంటావు. పొద్దునూకులు నిద్ర పోయినావు అనుకో, ముఖం వచ్చాది, బీపీ పెరుగుతుంది.
బీపీ పెరిగితే మళ్ళీ.
కరువు పనికో.
పోతలే.
పో.
పోతలేమంటే.
నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ రా, నాయన చేస్తాడు పని.
చేస్తా.
పొద్దునూకులు ఇంట్లోనే పొద్దునూకులు. మా అమ్మ అండి ఏం పని చేయదు. ఎప్పుడు మా నాన్న వండి పెట్టాలా మా అమ్మకి. యానన్నా మా అమ్మని హాస్టల్ ఇడ్చాం, యానన్నా హాస్టల్ ఉంటే చెప్పండి. దీనికి పరిష్కారం ఏంది ఈమెకి? మా నాన్న వండి వేసి పెడతాంటే తినుకుంటుంది.
ఆయన గండిస్తుంది.
మళ్ళా మా నాయనే గండిచ్చది. అన్నం వండి పప్పు వండి మా నాయన్నే వేసుకొని వచ్చి పెట్టాలా.
నాయన అదే బిడ్డ మాటలు.
అన్నీ వేసి పెట్టాలా ఆమెకి. మళ్ళీ మమ్మల్ని అడుస్తుంది. యానన్నా అనాథాశ్రమంలో ఏచాం.
వయసు పిల్లోడు కొడుకున్నాడు చెప్పదాన్ని.
ఇంకా వాడు వచ్చినాడు చర్చిలోకి.
మేము ఇచ్చిన లెక్కల్లో మా ఆయనకి ఇస్తుంది, వాడు కొల్ల తిరుగుతాడు.
టీ చేయమంటే చేయడు.
మా అన్నకు పెళ్ళి కాలే.
టీ చేయమంటే చేయడు. మా నాయన మా అమ్మకు
మా నాయన సాయంత్రం అయ్యేసరికి టీ ఇచ్చాడు, పొద్దున్నే టీ ఇచ్చాడు. 10 గంటలకల్లా అన్నం పెడతాడు. ఆ? టీ ఇయ్యడు నీకు, ఇయ్యడు టీ.